తీసుకుంటున్నాం. మరి ఇటువంటి సందర్భంలో కూడా ప్రభుత్వం సహకరించి కొంచెం ముందుకొచ్చి మన పనులు చేస్తే బాగుంటుంది. వాస్తవానికి అంటే నేను ఈ ఓల్డ్ సిటీలో మొత్తం తిరుగుతుంటే ఎక్కడ చూసినా కూడా ప్రతి రోడ్డు పది పన్నెండు పదిహేను సంవత్సరాల కింద వేసిందే ఉన్నది. కొత్త రోడ్ అయితే ఎక్కడ కూడా పడ్డటువంటి దాఖలా కనబడతలేదు. ఇక రెండో విషయం, ఎక్కడ మోరీ చూసినా కూడా ముప్పై ఐదు ఏండ్ల కింద మోరీ, నలభై ఏండ్ల కింద మోరీ అని చెప్తున్నారు తప్పితే ఎక్కడ కూడా కొత్తగా వేసినటువంటి డ్రైనేజ్ పైప్ లైన్ కాదు, డ్రైనేజ్ సిస్టమ్ అయితే లేనటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇక్కడ చాలా మంది అన్న తమ్ములు ఉన్నారు. मैं क्या सोचती हूँ, पुराना शहर नया शहर कुछ नहीं होता है, हमारा शहर है, हमारे शहर में हर जगह ఈక్వల్ డెవలప్మెంట్ होना, సరైన సమానమైనటువంటి డెవలప్మెంట్ అంతటా కావాలి. ఏ శివారెడ్డి జరుగు, లొల్లి పెడుతున్నావు, నీదే లొల్లి ఉంది అప్పటి నుంచి. ఇట్లాంటి డెవలప్మెంట్ లేకనే ఇబ్బంది అవుతున్నది చాలా దగ్గరలో. మరి ఇంతకుముందు మొదట ఒక కాలనీకి పోయినాం, పోతే అక్కడ చెప్తున్నారు కొబ్బరికాయలు కొట్టిండ్రు, ఆల్రెడీ డబ్బులు శాంక్షన్ అయినాయి కానీ రోడ్డు వేయలేదు, డబ్బులు శాంక్షన్ అయినాయి కానీ డ్రైనేజ్ పనులు చేయలేదు. మరి ఈ మాటలు అయితే నాకు వినబడతా ఉన్నాయి. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మన గల్లీలలో ఉండే మా అక్క చెల్లెళ్ళు గట్టిగా మాట్లాడతారు, మంచిగా హుషారుగా ఉంటారు, ఎవరు వచ్చినా కూడా వాళ్ళని నిలదీస్తారు. ఏమై సార్ ఇల్లు ఇస్తా అంటే వేయలేదు, ఏమై సార్ రోడ్ వేస్తా అంటే వేయలేదు అంటారు. కానీ ఒక్క మా యువకులే కొద్దిగా డల్ అయినట్టు అనిపిస్తుంది ఈ మధ్య నాకు. మా యువ మిత్రులు ఏంటంటే పట్టించుకుంటలేరు, అంతే కదా, అడుగుతలేరు. ఎందుకంటే మనిషి ఒక రంగు జెండా కప్పుకున్నారు కాబట్టి ఎవరు అడుగుతలేరు, అక్కడ వచ్చింది పరేషాన్. సో నేను జాగృతి నాయకులకు చెప్పేది ఏంటంటే, మనకు జెండాలతో పని లేదు, ప్రజలతో పని, ప్రజల కోసం పనిచేయాలి. ఎక్కడైతే ప్రజలకు సంబంధించినటువంటి అవసరాలు ఉంటే బలంగా పోయి నిలదీద్దాం. మీరందరూ అనుకునేరు అక్క వచ్చింది పోతుంది, ఇవాళ వచ్చిపోయింది, ఇక మళ్ళీ ఈమె యాకత్పురకు ఎప్పుడు వస్తుంది అనుకునేరు. అట్లేం లేదు, యాకత్పురాలో మంచి గట్టి కమిటీ వేస్తాం. మా శైలజా గౌడ్ ఉన్నది, మా ఆశీష్ దుబే ఉన్నాడు, మా అధ్యక్షుడు అన్న హైదరాబాద్ అధ్యక్షుడు మహేందర్ ఉన్నారు, మా అందరి ఆధ్వర్యంలో సాయి సాయి ఉన్నాడు. అందరి ఆధ్వర్యంలో మంచి కమిటీ వేసుకుంటాం. వేసుకొని ప్రజల సమస్యలు ఏమున్నా కూడా వెంటబడి గట్టిగా అడుగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకొక మాట, నేను కుమ్మరి గల్లీకి పోయినా, మరి అక్కడ అందరు బీసీ బిడ్డలే ఉన్నారు, అందరూ కుండలు చేసుకునే వృత్తిలో ఉన్న వాళ్ళే ఉన్నారు. చాలా బాధలు చెప్పిండ్రు వాళ్ళకి సంబంధించి. ఆ బాధలన్నీ కూడా నిజంగా మేము బీసీలతోని గత రెండు ఏళ్ళుగా చాలా బలంగా దగ్గరగా ఒక్కొక్క కులంతో కలిసి పనిచేస్తున్నాం. ఎందుకోసం? బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలనే దానికోసం ఒక్కొక్క కమ్యూనిటీతో కలిసి పనిచేస్తున్నాం. ప్రతి కులంలో ఉన్న ఇష్యూలను తీసుకొని పనిచేస్తున్నాం. ఇవాళ కుమ్మర్ గల్లీ పోయినాం కాబట్టి మరి ఏదైతే మట్టి మనకు హైదరాబాద్లో దొరుకుతలేదో, అదేవిధంగా ఎలక్ట్రిక్ వీల్స్ ఏవైతే వచ్చినాయో అవి ఇచ్చేటట్టుగా, అట్లనే అనేకమైన ఇతర అంశాలు చెప్పిండ్రు. కుమ్మరి కులస్తుల గురించి తప్పకుండా జాగృతి పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అదేవిధంగా మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మాటలు ఇచ్చిండ్రు. ఏం చెప్పిండ్రు? రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పిండ్రు, గ్యాస్ ఫ్రీ ఇస్తామని చెప్పిండ్రు, కరెంటు ఫ్రీ ఇస్తామని చెప్పిండ్రు, అవునా? ఎన్నో చెప్పిండ్రు. రెండు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు, అది కూడా కాలే. అన్నిటికన్నా ఘోరం ఏంటంటే గత మూడేండ్లుగా అసలు భర్త చనిపోయిన విధవరాన్లకు కూడా పెన్షన్ రానటువంటి పరిస్థితి ఉన్నది. అంతకుముందేమో ఈజీగా అప్డేట్ అవుతుండే, ఎక్కుతుండే, వస్తుండే, ఆరు నెలలకో ఏడాదికో వస్తుండే. ఈ మూడేండ్ల నుంచి అయితే మరీ దారుణంగా భర్త చనిపోయినటువంటి వాళ్ళకు కూడా పెన్షన్ ఎక్కుతలేదు. వికలాంగులు ఉంటే వాళ్ళకు fifty percent sixty percent disability ఉన్నా కూడా పెన్షన్ వస్తలేదు, రాసుకుంటలేరు, మాట్లాడతలేరు. అట్లా చూసుకుంటే చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. మరి ఇవన్నీ ఉన్నాయి కాబట్టే జనం బాట పెట్టుకొని తిరుగుతూ ఉన్నాం. ప్రతిరోజు అడుగుతున్నాం, ఏమై మాకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను, ఏమై మా ఆడబిడ్డలకని అడుగుతున్నాం. ఎందుకంటే ఇంతకుముందు ఒక గల్లీలో పోయినప్పుడు అక్క చెల్లెలు చెప్పారు మాకు, మేము చదువుకున్న వాళ్ళం, చాలామంది లేడీస్ ఉన్నాం, కానీ ఏం పని చేయడానికి లేదు మాకు, ఏం పని చేయాలో అర్థం కాని పరిస్థితులలో ఇంట్లో ఉంటున్నాం, కాబట్టి మాకు ఏదన్నా ఉపాధి చూపియండి అని అడుగుతున్నారు. ఆ టైంలో అయితే ఉపాధి చూపెట్టాలి, లేకపోతే రెండు వందల రెండు వేల ఐదు వందలు అన్న ఇవ్వాలి. ఇస్తే మంచిగా ఉంటుంది, మన ఆడవాళ్ళకే మర్యాద ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాన్ని ప్రతిరోజు అడుగుతున్నాం. మరి ఇంకొక బాధ మనకు లేడీస్కి ఎక్కువ ఏముంటుంది, మన పిల్లలు చదువుకోవాలి. ఇవాళ చదువుకునేటటువంటి పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని గవర్నమెంట్ చెప్పింది, కానీ తొమ్మిది వేల కోట్ల రూపాయలు బకాయిలు పెడితే మొన్న వాళ్ళందరూ కూడా స్కూళ్ళు బంద్ పెడతామని చెప్పిండ్రు, కాలేజీలు బంద్ పెడతామని చెప్పిండ్రు, అయినా కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇంతవరకు ఇవ్వలేదు. మరి దానికోసం కూడా ప్రతిరోజు అడుగుతున్నాం, ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు వంచి ఫీ రియంబర్స్మెంట్ సాధించుకుంటాం. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే ప్రైవేట్ స్కూల్ వాడు ఊరుకోడు కదా, వాళ్ళైతే ఫీజులు అడుగుతారు మనల్ని, కట్టంది పిల్లలకు చదువు చెప్పరు, పిల్లలు నిలబెట్టే పరిస్థితి ఉన్నది, చాలా దారుణంగా ఉంటున్నది, పరీక్షలు రాయనిచ్చే పరిస్థితి లేదు. అంటే ఇటు స్కూల్ వాళ్ళకి వెళ్తలేదు, ఇటు మన పిల్లలకి ఇబ్బంది అవుతుంది. ఎందుకోసం ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఏదైతే ఇస్తా అన్నది ఇస్తలేరో ఫీజు రియంబర్స్మెంట్, అందుకోసం ఇబ్బంది అవుతున్నది. కాబట్టి దాని దానికోసం కూడా ప్రతిరోజు వాళ్ళ పొద్దున రెండు మూడు వేల మంది పిల్లల్ని తీసుకొని ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని చెప్పి పొద్దున పొద్దున మలక్పేట రాగానే అదే కార్యక్రమం చేసి ఇక్కడ దాకా రావడం జరిగింది. మేము ఏ సమస్యను కూడా విస్మరిస్తలేం. పిల్లలకు ఉద్యోగాలు చేసుకునే పిల్లలకు జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు, సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, దాన్ని కూడా వదిలిపెట్టకుండా అడుగుతున్నాం. ఇక అన్నిటికన్నా పెద్ద బాధ ఇండ్ల బాధ. మరి ఇండ్లు లేని వాళ్ళు కిరాయి కట్టలేని పరిస్థితి ఉంది. ఇప్పటిదాకా మీరు చెప్పిండ్రు కదా మన హనుమాన్ నగర్ ఫేజ్ వన్ టూ అట్లనే చత్రినాక నుంచి మొదలు పెడితే ఇరవై నాలుగు గల్లీలా నీళ్ళు వస్తాయని చెప్పింది. వీడియోలు చూపించింది, చాలా దారుణంగా ఉన్నాయి. కార్లు కొట్టుకపోతున్నాయి, బండ్లు కొట్టుకపోతున్నాయి, పిల్లలు కొట్టుకపోతున్నారు, ఘోరమైన పరిస్థితి ఉంది. కానీ అయినా ఒక మాట చెప్పండి, అట్లాంటి బస్తీలలో కూడా ఐదు వేలు లేనిదైతే ఇల్లు వస్తలేదు. వస్తుందా కిరాయి? ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు అన్నట్టు అంతేనా? అట్లాంటప్పుడు మరి ఇండ్లు లేని వాళ్లకు ఇండ్లు ఇవ్వాలనే డిమాండ్ అయితే చాలా బలంగా తీసుకుంటాం. దాని మీద పెద్ద కార్యాచరణ చేస్తాం. ఎందుకంటే ఇండ్లు కట్టి ఉన్నాయి, అవి కూడా ఇస్తలేరు. ఖాళీగా ఉన్న ఇండ్లు కూడా ఇండ్లు లేని వాళ్ళకి ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వీటన్నిటి మీద కూడా ఒక్కొక్క ఇష్యూ ఒక్కొక్క ఇష్యూ తీసుకొని మరి ఫైట్ చేస్తూ ఉన్నాం. అందుకోసమే ఇక్కడికి రావడం జరిగింది. ఇలా హైదరాబాద్లో మూడు నియోజకవర్గాల్లో మలక్పేట్, చార్మినార్, అట్లానే మన యాకత్పుర, ఈ అన్ని నియోజకవర్గాల్లో కూడా పర్యటన చేస్తున్నాం. ఎక్కడికి పోయినా కూడా సేమ్ ఒకటే పరిస్థితి ఉన్నది. కహా భీ జాओ ఓల్డ్ సిటీ మే బిల్కుల్ ही डिस्क्रिमिनेशन है. पूरा पूरा ओल्ड सिटी को एक लापरवाही के साथ ट्रीट किया गया है. बिल्कुल जितना नया शहर में पैसा लगता, अगर सेपरेटली ओल्ड सिटी का जो बजट है वो देखेंगे तो मुझे लगता तारीख में आज तक इतना कभी भी कम बजट ओल्ड सिटी को नहीं मिला होगा. ये पूरे पिछले साल मैं जी एच एम सी का बजट भी देखते आ रही हूँ, पूरा हैदराबाद शहर के लिए पाँच हज़ार करोड़ दिए. ओल्ड सिटी का उसमें कितना है हिस्सा आज तक कोई नहीं बता रहा. अगर ओल्ड सिटी को अपना हिस्सा मिलेगा तो डेवलपमेंट इजीली हो सकता है, लेकिन वो हिस्सा नहीं मिल रहा है. अपने हिस्सा के लिए हमें मांग करनी चाहिए, क्योंकि ये पुरानी शहर नहीं है, ये ओल्ड सिटी नहीं है, ये गोल्ड सिटी है और ये ओरिजिनल सिटी है, ये ओरिजिनल हैदराबाद है. यहाँ से हैदराबाद शुरू हुआ और यहाँ से शुरू होकर उस तरफ बढ़ते गया, मूसी के उस पार, इस मूसी के इस पार लोगों को पूरा पूरा छोड़ दिए. तो इसीलिए हमें अपना हिस्सा मिलना चाहिए, इसके लिए हमें बात करना चाहिए. उसी इरादे से आज ये जन्म बाटा प्रोग्राम लगा के हम लोग लोगों के दरमियान जा रहे हैं. जब तक लोगों के दरमियान नहीं जाएंगे, उनको बीचों बीच नहीं रहेंगे, उनसे खुद उनके मसाइल के बारे में नहीं सुनेंगे, नहीं समझेंगे, तब तक दिल को नहीं लगता. और सारे सियासतदानों से भी मैं वही रिक्वेस्ट करती हूँ, जो भी पार्टी का होने दीजिए, एम आई एम के होने दीजिए, बी जे पी के होने दीजिए, बी आर एस के होने दीजिए, एक ही रिक्वेस्ट है, डेवलपमेंट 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 चाहिए, बाकी और कुछ नहीं चाहिए. जब इलेक्शन है तो सब लोग आते वोट मांगने, इलेक्शन के बाद कोई नहीं दिखते. इसीलिए जन्म बाटा प्रोग्राम ऐसे टाइम पे लगाया जिस टाइम पे इलेक्शन नहीं है. वहाँ गांव में इलेक्शन चल रहा, इसीलिए आज हम शहर में हैं. जब शहर में इलेक्शन आएगा फिर हम गाँव जाएंगे. तो वोट से हमें मतलब नहीं है.